మరి ఈ లోభానికి కారణం అజ్ఞానమే కదా. ఆ అజ్ఞానం ఎలా వస్తుంది? దానికి పరిష్కారం ఏమిటని ధర్మరాజు భీష్ముణ్ణి అడిగాడు. లోభం ఉంటే ఎంత చదువుకున్నవారు అజ్ఞానులే అవుతారని చెప్పాడు భీష్ముడు. లోభమే అజ్ఞానానికి తల్లి అన్నాడు. అజ్ఞానమే అన్ని ఆపదలకు మూలం. లోభం వదిలితే అజ్ఞానం కూడా పారిపోతుందని భీష్ముడు గొప్ప సత్యాన్ని ధర్మరాజుకు చెప్పాడు. ధర్మాలన్నింటికీ మూలం ఇంద్రియ నిగ్రహం. మనసు అదుపులో ఉంటే ఏ తప్పు జరగదని భీష్ముడు చెప్పాడు. మనసు అదుపులో ఉండాలంటే తపస్సు తప్ప వేరే మార్గం లేదన్నాడు. ఎవరి స్థాయిలో వారు తపస్సు చేయవచ్చు. ఆహార నియమాలు, నియమ నిబద్ధతలతో ఉండే దినచర్య తపస్సుతో సమానం. దానివల్ల మనలో ఉన్న రజో తమో గుణాలు అదుపులో ఉంటాయి. ఏది తప్పు ఏది ఒప్పు అనేది మనసుకు తెలుస్తుంది. వ్యక్తిత్వం అంటేనే అదే అని భీష్ముడు చెప్పాడు. సత్యవ్రతం అన్నిటికన్నా గొప్పదన్నాడు భీష్ముడు. సత్యవ్రతం అంటే అన్ని ప్రాణులను సమానంగా చూడటం, ఇంద్రియ నిగ్రహం, ఓర్పు, ధైర్యం, నిజాయితీ కలిగి ఉండడం, లేని వారికి దానం చేయడం, ఈర్ష్య, ద్వేషం లాంటి రోగాలు లేకపోవడం, అహింస, ఇవన్నీ సత్వగుణాలు. వీటిని పాటించేవారే సత్యవ్రతులన్నాడు భీష్ముడు. అన్ని యజ్ఞాలు యాగాల కన్నా సత్యవ్రతమే గొప్పదన్నాడు.